ఒక
అలాగే చెప్పను కానండి, ఇంట గెలిచి రచ్చకెళ్ళాలి కానీ నీ ముందు ఇక్కడ గెలవనండి. దాని తర్వాత ఇది ఖర్చు ఎక్కువ పెట్టాం కాబట్టి, ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ కాబట్టి, ప్రపంచం అంతా చెప్పచ్చు కాబట్టి నేను ఇది ఇంత పెద్ద రిలీజ్కి పుష్ చేస్తాను.
అదొకే. ఇది దీనిలోని మీరు ఇందాక మీరు అన్నమాటే నేను రిపీట్ చేస్తాను. సెల్ఫిష్ మోటో అన్నది మనిషికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే నోబడి can move forward. ముందుకే వెళ్ళడు, పడుకున్న చోట పడుకుంటాడు. కాబట్టి మీరు ఇదంతా పడింది, కానీ దీని వెనకాతల బిజినెస్ డైమెన్షన్గా ఆలోచిస్తే మీకు Prabhas
See, if you look at it, ఒక బిజినెస్గా విష్ణు సినిమా ఈరోజు ఇన్ని వందల కోట్లు పెట్టి తీస్తే వర్కౌట్ అవుద్దా ఈరోజు మార్కెట్కి? నో.
no.
అందుకే ఇక్కడున్న వాళ్ళందరి అందరి సహాయం తీసుకున్నాను నేను.
to to improve your market.
స్నేహితులు ఉన్నప్పుడు Of course of course దాంట్లో అది ఓపెన్ సీక్రెటే కదా.
Open secret.
అది సీక్రెట్ సీక్రెట్ అని కూడా చెప్పను, that's hundred percent కదా.
దానిలో హిడెన్ హిడెన్ థింగ్ ఏం లేదు, it's open secret of course of course. కానీ
ఇప్పుడు మీరు ఒక హీరోలో ఒక మంచి హీరోయిన్ ఎందుకు పెట్టుకుంటారు?
బిజినెస్ అన్ని వర్కౌట్ అవ్వాలని కదా.
ఎగ్జాక్ట్లీ కదా, జనాలకు నచ్చాలి మరి,
ఇప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేసినప్పుడు ఆ ఫిగర్స్ అన్నీ ఉంటే కదా ఈరోజు మాట్లాడుకుంటున్నారు కన్నప్ప గురించి.
అంతే కదా.
Had you be had you been the lone figure ఇంత రాదు కదా.
exactly, ఇంత పెద్ద హైప్ ఉండేది కదా.
ఒక మంచి విషయం చేస్తున్నాడు కన్నప్ప అంటే చూసి రిలీజ్ అయిన తర్వాత బాగుంటే చప్పట్లు కొడతారు, లేకపోతే వేరే. బట్ ఇప్పుడు ఇది రిలీజ్ ఎక్కడో ఉందనగానే స్టార్ట్ అయిన దగ్గర నుంచి దీనికి విపరీతమైన దుమారం లేచింది ఈ సినిమాకి. It's all fine, understandable. కానీ మీరు ఒక బిజినెస్గా బాగా ఆలోచించగలిగితే ప్రభాస్కి మీకు ఉన్న అనుబంధానికి ఫ్యామిలీ వైజ్ కానీ, అండ్ ఈ సినిమాలో మీరు అడిగినప్పుడు కూడా నువ్వు చెయ్యాలి అంటే ఓకే అన్నాడు ప్రభాస్, నో అదర్ వర్డ్ అన్న దానిలో మీరు ఆల్రెడీ ప్రభాస్ని ఎందుకండి కన్నప్పగా ఆలోచించలేకపోయారు? వాళ్ళకి లెగసీ కూడా వర్కౌట్ అయి ఉండేది, మీ సినిమా బిజినెస్కి బాగుంటుంది.
కన్నప్పగా నన్ను నేను ఆలోచించిన తర్వాత పక్కన వాళ్ళు ఎందుకు ఆలోచిస్తానండి?
అసలు బిగినింగ్ వాళ్ళు వాళ్ళదేనంట కదా, అంటే to my best of my knowledge, నే I may be I may be wrong.
అది తనికెళ్ళ Bharani గారిని అడగాలి. See, I had the blessings of Krishnaraju గారిది కూడా. ఓకే, అదే సినిమా నేను తీయట్లా, అదే సినిమా తీయాలంటే నేను I have to buy the rights. అది భరణి గారు చెప్పినప్పుడు ఆ పాయింట్ బాగా నచ్చింది నాకు, నచ్చి దాని తర్వాత డెవలప్ చేయడం.
ఏం పాయింట్ నచ్చిందండి మీకు? మామూలుగా కథ అందరికీ తెలిసిన కథే,
సి
తక్మదా మీరు రాసుకున్నారు.
ఎస్, ఎందుకు ట్రిగర్ అయిందండి, ఎందుకు ట్రిగర్ అయింది అని అడిగారంటే I have no answer. అది నేను అదే చెప్తున్నాను కదా, ఈ శివలీలే ఇది. ఆయన దగ్గర ఆయన ట్రిగర్ చేయించాడనేది నమ్ముతున్నాను కానీ, లేకపోతే నేను వెళ్ళి అలా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను దేశాలు దేశాలు తిరిగి లొకేషన్స్ స్కౌట్ చేసుకొని, నేను కాస్ట్యూమ్స్ రెడీ చేసుకొని, నేను ఆభరణాలు ఎలా ఉండాలని స్కెచ్లు వేసుకుని, స్టోరీ బోర్డింగ్లు వేసుకొని అన్నీ చేసి, అండ్ ఈరోజు షూటింగ్కి దిగు అన్న వెంటనే ఆరు నెలల్లో దిగ్గలిగామంటే అన్ని సంవత్సరాలు హోంవర్క్ చేయడం వల్లే నాకు ఇది ఈజీగా కుదిరింది. లేకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో నాన్నగారు ఓకే చేద్దాం అని ఫిక్స్ అయిన తర్వాత నాకు minimum one and half year పట్టేది ప్రాజెక్ట్ మౌంట్ చేయడానికి. But in six months I went into shoot. Music ready అయిపోయింది. అయితే మ్యూజిక్ డైరెక్టర్ని రెండు వేల పదిహేడులో మాట్లాడుకున్నా. So all this was there, my homework was there. అది తెలియలే బయటకు, అంతే మీ అందరికీ.
హోంవర్క్ ఎలా తెలుస్తుంది బయటికి?
అదే అది తెలియలే.
గ్రౌండ్ వర్క్ మీరు ఎంతో చేస్తారు ఒక ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవడానికి, ఒక టెక్నీషియన్ని సెలెక్ట్ చేసుకోవడానికి.
నా నా అదృష్టం కూడా ఏంటంటే నేను ఆ సిక్స్ మంత్స్లో ఆర్టిస్టులందరినీ అడిగేసరికి వాళ్ళ డేట్లు అవైలబిలిటీ ఉండడం, everything just fell in place. So my homework in terms of the script, మిగతా మేజర్ వర్క్ వాజ్ డన్.
అంటే నాకు చాలా ఇంట్రిగ్యూయింగ్ అనిపించిన పాయింటే మిమ్మల్ని ఇందాక అడిగాను నేను. ఇప్పుడు రెండు మూడు చోట్ల మీరు చెప్పారు తనికెళ్ళ భరణి గారు కథ చెప్పగానే నాకు ట్రిగ్గర్ అయింది అని. ఇందులో అంత ట్రిగ్గర్ అయిపోయే పాయింట్, కొత్త పాయింట్, కన్నప్ప స్టోరీ ఇది age age old story, centuries old. మీరే పన్నెండో శతాబ్దంలోనే
See, the thing is thing is you're not a creative person in writing scripts. I felt creative when I was hearing the script. విన్న వెంటనే వావ్, దీన్ని ఇలా చేయొచ్చు కదా మనం, ఇది ఇలా పెంచొచ్చు కదా అని నా స్పాన్ పెంచుకుంటూ వెళ్ళేటప్పుడు తనికెళ్ళ భరణి గారు ఒకరోజు కూర్చోబెట్టి, చూడు నాన్న, నేను ఈ నాకు రెండు మూడు కోట్లు ఇస్తే నేను సినిమా తీయగలను, కానీ నువ్వు అనుకునే లెవెల్లో నేను తీయకూడదు, తీయలేను కూడా, నువ్వు ఇంకెవరినైనా పెట్టుకుని తీసుకో, కథ నీకు ఇచ్చేస్తున్నాను ఇచ్చేశారు నాకు ఆయన. ఆయన ఇచ్చిన పాయింట్ ఒకటే వాడాను, కానీ కథ అంతా నేను రాసుకున్నాను. అండ్ నేను చేసిన research, I did a lot of research. నీ లింగం లింగాకారం ఈరోజు మీరు ఎంత తప్పు బట్టి సెన్సార్లు అది ఇది అని అడుగుతారు కదా, లింగాకారం శ్రీకాళహస్తిలో ప్రపంచంలో అక్కడున్న లింగాకారం ఎక్కడా లేదు అది.
ఎక్కడా లేదు.
కానీ ముందు సినిమాలో అంతా మామూలు లింగాకారం లాగే ఉంటుంది. సో దాన్ని దాన్ని ఎందుకు అవును అది ఎలాగ యాక్సెప్ట్ చేశారు, దాన్ని ఎందుకు గొడవ చేయలేదు అని నేను ఈరోజు అడిగాను అనుకో, ఆ రోజుల్లో వాళ్ళు చేయలేదు అంటారు అంతే.
అవును, భక్త కన్నప్పలో కానీ అంతకుముందు ఎస్ ఆ రోజుల్లో వాళ్ళు చేయలేదన్న పాయింట్ కన్నా కూడా ఏదో భక్తి చిత్రం, ఘంటసాల గారి పాటలు థియేటర్స్ దద్దరిల్లిపోయేవి, ఆ యాక్టింగ్ అవన్నీ ఎంజాయ్ చేసేవారు థియేట్రికల్స్ అలవాటు ఉన్న ఆడియన్స్. ఈ రోజున everything
అదే explanations are యాభై సంవత్సరాల ముందు ఏం జరిగింది అనేది question marks, it it's varied. కానీ it could have been also been that people people were more tolerant అని కూడా అనుకోవచ్చుగా, అంతే
no it could have been that అంటున్నా, more tolerant, that's correct, that's correct. ఏదో సినిమా వరకు బాగా తీసారా, దండం పెట్టుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోవడం
అని మోర్ టాలరెంట్గా వెళ్ళారు. నాకున్న బిగ్గెస్ట్ కాంబినేషన్ శివలింగాన్ని అంటే కొత్తగా చూపించాడు, ఏ అసలు ఒరిజినల్ శివలింగాన్ని చూపించచ్చు కదా. I was like ఒరే పోప్ జోన్, నాకు ఇంకే నోట్లు బూతులు మామూలుగా రాలా, ఈడేదో పెద్ద ఇదిలాగా ఇల్లిటరేట్స్ బ్లేడ్. ముందు గుడికి వెళ్ళి చూడండి మీరు గుడిలో ఎలాగుంటుందని. ఆ లింగం size three feet eleven inches,
కాళహస్తిలోనే.
కాళహస్తిలో ఉన్న లింగం. చాలామందికి తెలియని హిస్టరీ ఏంటంటే పానవటం తర్వాత వచ్చింది.
లింగం ఎలా ఉంటుంది? పానవటం, దానిపైన లింగం కదా.
అవును.
పానవటం ఏ శతాబ్దంలో వచ్చింది తెలుసా మీకు?
తెలియదు really honestly.
That everybody should learn. మన హిస్టరీని ఓన్ చేసుకోవాలి, మన రిలీజన్ని ఓన్ చేసుకోవాలి, చదువుకోవాలి. లింగాకారం షేప్ ఏంటి, కిందున్న పానవటం షేప్ ఏంటి, అవి ఎందుకు సృష్టికి వచ్చాయి అనేది ముందు కనుక్కోవాలి. శివుడు ఎందుకు విగ్రహంలో ఉండడు, ఎందుకు లింగాకారంలోనే ఉంటాడు, ఇవన్నీ నేర్చుకున్నాను నేను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.